ఎంత క్లారిఫై ఉండాలి నీకు చెప్పాలంటే. నేను పది సంవత్సరాల క్రితం నాకు తెలియదు నిన్ను బోధకుడు అని ఎవడన్నాడు. నేను బోధకునిగా నీ అంతకు నీవు ఎలా సెలెక్ట్ అయ్యావు? నీవు రూఢి అని తెలుసుకోలేదు, గ్రంథాన్ని ఎరగలేదు, దేవుణ్ణి ఎరగలేదు. ఏం పది సంవత్సరాల నుండి నేను పొరపాటున చెప్పేసిన, నీవు బతికినావు కాబట్టి నేను ఇంకో సత్యాన్ని తెలుసుకున్నా, ఇదే నమ్మండి అంటున్నావు. మళ్ళీ అప్పుడు నీవు నమ్మిచ్చిన మనుషులు ఇప్పటి వరకు బతుకున్నారా? ఎంతో కొంతమంది కరోనాలో చిరి వాళ్ళు ఇప్పుడు పరదేశంలో ఉన్నారా, నరకంలో ఉన్నారు? నేను నమ్మి వినాలి. ఆమేన్. కూడి వచ్చిన జీవం గల దేవుని సంగమా, మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు వందనములు తెలియజేసుకుంటున్నాను. సేవకుడు సేవకునిగా కొనసాగాలి అంటే ఫస్ట్ తన సెల్ఫ్ క్వాలిఫికేషన్ ఏమై ఉండాలి? బైబిలు బైబిల్కున్న విలువ తెలవాలి, బైబిల్ దేవుని విలువ తెలవాలి. అర్థమైందా? నిర్గమకాండం నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం ఆరో వచనం, జల్దీ.
అతని ఎదుట యెహోవా అతన్ని దాటి వెళ్ళుచు, యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యము గల దేవుడైన యెహోవా.
ఆ ఆ మనము నమ్మిన దేవుడెవరు అంటే కృపాసత్యములు గల, మనం నమ్మిన దేవుడు ఎవరు? కృపాసత్యములు గల దేవుడు. నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై రెండవ వచనం, స్పీడ్గా. నూట పంతొమ్మిదవ కీర్తన, నీ ధర్మశాస్త్రము కేవలం సత్యం. ఏముంటది అక్కడ? నీ ధర్మశాస్త్రం కేవలం.
నీ సత్యము,
మనము నమ్మిన దేవుడెవరు?
కృపా సత్యము దేవుడు.
కృపాసత్యములు గల దేవుడు. ఆయన భూమి మీద ఇచ్చిన ధర్మశాస్త్రం ఏంటిది? సత్యం.
సత్యం.
యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడో వచనం, వాక్యమందు వారిని ప్రతిష్ఠ చేయము చేయము నీ వాక్యమే.
నీ వా సత్యము.
మనము నమ్మిన దేవుడు ఎవరు? కృపాసత్యములు గల దేవుడు.
దేవుడు.
ఆయన ఇచ్చిన ధర్మశాస్త్రం సత్యము, ఆయన ఇచ్చిన వాక్యము సత్యం.
సత్యము. సత్యం.
అర్థమవుతుందా? ఆ రెండో సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. రెండో సమూయేలు గ్రంథము, నీవెందుకు దేవుడవో తెలుసా అని భక్తుడు అంటున్నాడు అండి. అసలు
యెహోవా నా ప్రభువా,
యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదునని
మేలు దయచేయుదునని నీవు నీ దాసుడనైన నాకు సెలవిచ్చుచున్నావే,
నీవు నీ దాసుడనైన నాకు సెలవిచ్చుచున్నావు.
నీవు దేవుడవు గనుక
నీవు దేవుడవు గనుక.
నీ మాట సత్యము.
బా, దేవుని మాట ఎట్లా సత్యమవుతుంది? దేవుడు కాబట్టి.
మన వీళ్ళెవరు నమ్మారు? వీళ్ళ మాట అసత్యం అవుతుందంటే ఏమి నమ్మారు? దయ్యాలను నమ్మారు. అర్థమైందా? దేవుని మాట సత్యం ఎట్లవుతుంది? కాబట్టి దేవుడు కనుక. ఆయన ఎవరు అంటే కృపా సత్యములు గల ఆయన ధర్మశాస్త్రము, ఆయన వాక్యము, ఆయన మాట.
దేవుడు, సత్యము, సత్యము, సత్యము.
ప్రకటన గ్రంథము పదిహేనో అధ్యాయం మూడో వచనం. ప్రకటన గ్రంథం రాసుకోండి, చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. ఎక్కడైనా మాట్లాడి త్రిత్వాన్ని కొట్టేయచ్చుది.
వారు ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి, యుగములకు రాజా, నీ మార్గములు న్యాయములును
వారు ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి, యుగములకు రాజా, నీ మార్గములు న్యాయములను సత్యములై ఉన్నవి.
సత్యములునై ఉన్నవి.
దేవుని మార్గములు ఏంటివి? న్యాయముంది, ఆ మార్గములలో సత్యం ఉంది.
సత్యం.
పదహారో అధ్యాయం ఏడవ వచనం, అక్కడే ప్రకటన.
అందుకు అవును ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ తీర్పులు సత్యములును
ఆ ఆ ఆ సర్వాధికారి, నీ తీర్పులు సత్యములు. దేవుని తీర్పులేంటి?
సత్యములును
దేవుని తీర్పులు సత్యములను న్యాయములునై.
న్యాయములునై ఉన్నవని ఉన్నవని బలిపీఠం.
పంతొమ్మిదో అధ్యాయం రెండో వచనం.
ఆయన తీర్పులు సత్యములును
ఆయన తీర్పులు సత్యములను న్యాయములునై.
న్యాయములునై ఉన్నవి ఉన్నవి.
ఇరవై రెండో అధ్యాయం ఆరో వచనం.
మరియు ఆ దూత ఇలాగు నాతో చెప్పెను, ఈ మాటలు నమ్మకములును సత్యములునై ఉన్నవి.
ఆ ఆ
ప్రవక్తల ఆత్మలకు దేవుడగు ప్రభువు త్వరలో సంభవింపవలసిన వాటిని తన దాసులకు చూపుటకై తన దూతను పంపెను.
ఆ ఆ అవేంటివి? ఆ మాటలు ఏంటివి?
ఈ మాటలు నమ్మకములను సత్యములను ఉన్నవి.
సత్యములు. అర్థమవుతుందా? మనం నమ్మిన దేవుడు ఎవరు? కృపా సత్యములు గల దేవుడు.
సత్యములు దేవుడు,
ఆయన ధర్మశాస్త్రం, ఆయన వాక్యం, ఆయన తీర్పులు, ఆయన మార్గములు, ఆయన మాటలు అని సత్యం.
సత్యము, సత్యం, న్యాయం, న్యాయం, సత్యము.
ఓకే, మలాకి గ్రంథం రెండో అధ్యాయం ఐదు నుండి ఆరు వచనాలు. మలాకి గ్రంథం.
నేను చేసిన నిబంధన వారి జీవమునకును సమాధానముకును కారణమాయను.
ఆ ఆ
భయభక్తులు పుట్టించుటకై నేను వాటిని వారికిచ్చి తిని గనుక వారు నాయందు భయభక్తులు కలిగి నా నామము విషయములో భయము గలవారై సత్యము గల ధర్మశాస్త్రము బోధించుచు
ఆ ఆ ఆ ఆ ధర్మ సత్యము గల ధర్మశాస్త్రమును బోధించుచు దుర్బోధన ఏమాత్రము చేయక సమాధానమును బట్టి యథార్థతను బట్టి
దుర్బోధనే మాత్రము చేయక చేయక సమాధానమును బట్టి యథార్థతను బట్టి నన్ను అనుసరించు నడుచుకుని వారై దోషము నుండి అనేకులను త్రిప్పిరి.
ఆ ఆ ఇంకా కంటిన్యూ ఏడో వచనం.
యాజకులు సైన్యములకు అధి సైన్యములకు అధిపతి దూతలు గనుక
యాజకులు సైన్యములకు అధిపతి అగు యెహోవా దూతలు. బా మొదటి పేతురు రెండు తొమ్మిదిలో ఏమంటాడు? చీకట్లో నుండి తన వెలుగులోనికి పిలిచిన దేవుడు మనల్ని ఏమన్నాడు? రాజులైనా.
యాజక సమూహము.
మన యాజకులం అంటే ఏందంట?
మనది యాజకీయమా రాజకీయమా?
యాజకీయం.
మీకు ఒక మాట చెప్తున్నా, ఎవ్వరు చేతులు ఎత్తొద్దండి, నేను అంత భయార్డర్ చెయ్యను. చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి అని ఎవరు సప్పట్లు కొట్ట. నీవు ఎంత జాగ్రత్త కలిగి ఉండాలి, ఎలా వాక్యం చెప్పాలి. ఇది పొలిటికల్ స్టేజా చేతులు ఎత్తమనడానికి, సప్పట్లు కొట్టమనడానికి? ఇది దైవ సన్నిధి, ఎంత జాగ్రత్త కలిగి ఉండాలి. అర్థమవుతుందా? అయితే నీవు ఒక సేవకుడు కావాలి అంటే ఫస్ట్ ఏం తెలిసి ఉండాలి? నేను నమ్మిన దేవుడు కృపాసత్యములు గల ఆయన నాకిచ్చిన గ్రంథము సత్యము, ఆయన నాకిచ్చిన వాక్యము, ఆయన తీర్పులు, ఆయన మార్గములు, ఆయన మాటలు సత్యములు.
దేవుడు. సత్యమైన సత్యం. సత్యం. సత్యం.
అందుకే దైవజనులు కావాలన్న వ్యక్తికి ఏమిచ్చాడు తెలుసా? తీతు పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం, నీవు ఏ బోధ చేయాలి?
నీవు హిత హితబోధకుల హితబోధకులకు అనుకూల బోధించు.
ఇదబోధ అనుకూలమైన సంగతులను బోధించాలి. సేవకుడు ఏం ఇది చేత పట్టుకున్నప్పుడు ఆరోగ్య ఫుట్ నోట్లో ఉంటుంది, ఆరోగ్యకరమైన బోధని చేయాలి. ఎనిమిదో వచనం చదువు అక్కడ, నీ ఉపదేశము మోసము లేనిదిగాను, మాన్యమైనది గాను, నిరాక్షేపమైనది గాను,
మోసము లేనిది గాను, మాన్యమైనది గాను, నిరాక్షేపమైన హితవాక్యముతో హిత హితవాక్యముతో కూడినదిగా కూడినది గాను ఉండవలెను కూడినది గాను ఉండవలెను.
ఈ హితవాక్యముతో. ఇప్పుడు మనకు స్పీడ్గా చెప్పాను, ఇదే గంట పడుతుండే, స్పీడ్గా చెప్పాను, అన్న టైం ఇచ్చాడు కాబట్టి. ఇంత జాగ్రత్త నీవు కలిగి ఉన్నప్పుడే ఇంకేం చేసుకోవాలి తెలుసా? ఒక బోధనిగా బోధకునిగా స్టెప్ వేయాలంటే ఇంకోటి ఏందో తెలుసా? పౌలు గారు దైవజనునికి రాస్తున్నాడు. రెండో తిమోతి తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగు నుండి పదిహేడు వరకు. తిమోతికి రాసిన
క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా
ఆ ఆ
పద్నాలుగు
రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల
ఆ
మూడు పద్నాలుగు.
పరిశుద్ధ లేఖనములను
శక్తి గల పరిశుద్ధ లేఖనములను నీవు ఎప్పటి నుండి ఎరిగావు తెలుసా తిమోతి?
బాల్యము నుండి నీవెరుగు
బాల్యము నుండి ఎరిగావు. ఆ గనుక నీవు నేర్చుకొని, రూఢి అంటే హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మేషన్, నిజం ఇది.
కనుక నీవు నేర్చుకుని రూఢి అని తెలుసుకున్నవి
రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటేవో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు ఫస్ట్ నిలకడగా ఉండి దైవజనుడిగా నీవు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండి దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకును ఆ ప్రయోజనకర.
తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుని ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండు. దైవజనుడు సన్నిహితుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ఉపదేశించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకును క్రీస్తు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది.
ఇది దైవజనునికి. నీవు ఒక లాయరు తెలుసా? లాయర్గా నిలబెడుతున్నాడు దేవుడు నిన్ను.
అంటే ఎంత స్పష్టంగా ఉండాలి నీవు, ఎంత క్లారిఫై ఉండాలి నీవు చెప్పాలంటే. నేను పది సంవత్సరాల క్రితం నాకు తెలియదు, నిన్ను బోధకుడు అని ఎవడన్నాడు? నేను బోధకునిగా నీ అంతకు నీవు ఎలా సెలెక్ట్ అయ్యావు? నీవు రూఢి అని తెలుసుకోలేదు, గ్రంథాన్ని ఎరగలేదు, దేవుణ్ణి ఎరగలేదు. ఏం పది సంవత్సరాల నుండి నేను పొరపాటున చెప్పేసిన, నీవు బతికినావు కాబట్టి నేను ఇంకో సత్యాన్ని తెలుసుకున్నా, ఇదే నమ్మండి అంటున్నావు. మళ్ళీ అప్పుడు నీవు నమ్మించిన మనుషులు ఇప్పటి వరకు బతుకున్నారా? ఎంతో కొంతమంది కరోనాలో చిరి వాళ్ళు ఇప్పుడు పరదేశంలో ఉన్నారా, నరకంలో ఉన్నారు నేను నమ్మి? ఒకవేళ అది తప్పని ఇది నిజంలో నీవు వస్తే అది తప్పైతే వాళ్ళ పరిస్థితి ఏంటి? నేను నమ్మిన వాళ్ళ పరిస్థితి. ఎందుకు నీవు బోధకుడిగా అయ్యావు? ఒకవేళ ఇది తప్పైన తర్వాత ఇంకా పదేళ్ళకి ఇంకో కొత్త బోధ తెస్తే వీళ్ళు ఎక్కడ వాళ్ళు నేను నమ్మిన వాళ్ళు? అర్థమవుతుందా? అందుకే యాకోబు పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం ఏమన్నాడు? అనేకులు బోధకులు, అనేకులు
బోధకులు కాకుండా నా సహోదరులారా, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు
ఆ కఠినమైన తీర్పులో ఉన్నాం కదా. నీవు పది సంవత్సరాల ముందు నాకేదో తెలిసింది వాళ్ళు నేర్పించారన్నప్పుడు ఇంకా పరిశీలించకుండా, రూఢి అని తెలుసుకోకుండా అప్పుడు నిన్ను నమ్మిన వాళ్లకు తప్పుడు బోధ చేశావంటే, ఇప్పుడు మళ్ళీ నీవు బోధన మార్చావంటే వాళ్ళు విని నమ్మి సచ్చిన వారి గతేమైంటది ఇప్పుడు? అర్థమవుతుందండి? నిన్ను నమ్మిన వాళ్ళ పరిస్థితి ఏంటండి? అది నిజం కాకపోతే, ఒకవేళ ఇదే నిజం కాకపోతే ఎప్పుడు నమ్మిన వాళ్ళు సస్తే పరిస్థితి ఏంటి? ఎందుకు కఠినమైన తీర్పు అన్నాడు తెలుసా? ఇది is not ఏంటంటే దైవావేశము కలిగిన లేఖనం. నీ మాట ఇర్మియా గ్రంథం ఇరవై మూడు ఇరవై తొమ్మిది ఏమంటది? నీ మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు కొట్టు సుత్తె వంటిది కాదా అంటాడు. అర్థమైందా? నీ దైవోపదేశం అపరిమితమైన నూట పంతొమ్మిది కీర్తన తొంభై ఆరులో ఉంటది. ప్రసంగి గ్రంథం మూడు పదకొండు ఉంటది. శాశ్వత కాలజ్ఞానం అంట. అది మానవ హృదయంలో, నీ హృదయానికి చాలదు, నీవు గ్రహించే అంత గొప్ప జ్ఞానము నీ ఇష్టం వచ్చినట్లు చెప్పి పూటకో విశ్వాసాన్ని మారుస్తంటే నిన్ను నమ్మిన విశ్వాసుల పరిస్థితి ఏంటండి? కొంపలారిపోతున్నాయి నిన్ను నమ్మితే. అర్థమవుతుందా? ఇంకోటి చెప్పనా? ఇప్పుడు ముహు ముగ్గురు యెహోవాలని చెప్తాడు చూడు వాడు. ఈ వచనం కల్పిస్తే కనిపించింటే వాడికి ఏడు మంది యెహోవాలను చూపిస్తున్నాయండి. చూద్దామా? ద్వితీయోపదేశ కాండం పదవ అధ్యాయం పదిహేడవ వచనం. నేను దేవునికి ఎంత ప్రార్థించాను తెలుసా? దేవా, ఈ వచనాన్ని వానికి కప్పిపెట్టావు, వానికి గాన ఇది కనిపించేటట్టు చేసింటివి అనుకో, యెహోవాలు ఏడు మంది అనేవాడు.
ఏలయనగా నీ దేవుడైన యెహోవా
ఆ ఒకటి, నీ దేవుడైన యెహోవా ఒకటి. రెండు, ఆ రెండో యెహోవా పరమదేవుడు.
పరమదేవుడు, పరమ ప్రభువునై
మూడో యెహోవా పరమ ప్రభు.
ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు.
ఆ నాలుగో యెహోవా, ఐదో యెహోవా, ఆరో యెహోవా,
ఆయన నరుల ముఖము లక్ష్య పెట్టని వాడు.
ఏడో యెహోవా. దేవుడా ఈ వచనం గల్తీల వానికి చూపించలేవా అనిపించింది. ఎంతమంది యెహోవాలను చూపించేవాడు? ఆరు యెషయా గ్రంథంలో పరిశుద్ధుడు పరిశుద్ధుడు అందుకే ముగ్గురు చూపించాడు. పరిశుద్ధుడు పరిశుద్ధుడు అందుకే ముగ్గురు చూపించిండు. ఇక పేర్లు వేరే వేరే ఉన్నాయి. పరాక్రమవంతుడు, భయంకరుడు, పరమదేవుడు, పరమప్రభు.
భయంకరుడైన దేవుడు.
అర్థమైందా? మళ్ళా అబ్రహాం దగ్గరకు వచ్చింది అనుకో, ఆడ నలుగురిని చూపించేవాడు. అర్థమైందా? ఎక్కడ సొదొమరాజుండి మనుషులను నాకు ఇచ్చి సొత్తంతా తీసుకో అంటే ఏమంటాడు? భూమికి నీ ఆకాశమునకును. ఆది కాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం, అది కూడా చదవండి. ఎంత గలిబిలి లేపుతుండ్రండి.
ఆకాశ ఆకాశ
పద్నాలుగు ఇరవై మూడో వచనం.
అబ్రాము నేనే అబ్రాము ధనవంతునిగా
ఆ ఏ సొదొమ రాజా, నీవి రేపటి నాడు అంటావు నేనే అబ్రహాముని ధనవంతిని చేసి తినని అంటావు కాబట్టి ఒక్క నూలు పోగైనా చెప్పుల వారైనను
ఒక నూలు పోగైన చెప్పుల వారైన ఈ వాటిలో ఏదైనా తీసుకోనని ఆకాశ భూమికిని సృష్టికర్తయును
ఆ ఆకాశమునకును భూమికిని. ఒకటి నెంబర్ వన్ యెహోవా, రెండో యెహోవా, ఓ మూడో యెహోవా, యెహోవా ఎదట సపరేట్ యెహోవా.
సర్వోన్నతుడును దేవుడినైన యెహోవా ఎదుట
ఇక్కడ నలుగురిని చూపించేవాడు. అర్థమైందా? ఇంకా ఒక వచనం దొరకలే వీడికి. యెహోషువ గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై రెండో వచనం.
దేవుళ్ళలో యెహోవా దేవుడు.
ఈ దేవుళ్ళలో యెహోవా ఎవరిలో దేవుడు అంట?
దేవుడు.
దేవుడు
బాగానండి, ఎవరిలో దేవుడు అంట?
దేవుళ్ళలో
చూసినవా ఎంతమంది యెహోవాలో? యెహోవాలలో యెహోవా దేవుడు. మిగతా యెహోవాలు కూడా
దేవుళ్ళలో యెహోవాయే దేవుడు.
అన్య గ్రంథంలో ఎంత ముప్పై మూడు వేల ముప్పై మూడు అది ఉంది కదా, దాన్ని క్రాస్ చేసేవాడు యెహోవాలను చూపించడంలో గిన్నీస్ రికార్డ్, కొత్త చరిత్ర సృష్టించేవాడు.
కోటాను కోట్ల దేవదూతలు ఇరవై నాలుగు గంటలు పరిశుద్ధుడు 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 మానే చెప్తారట.
ఆ ఎంతమంది యెహోవాలు ఇంకా?
అంటే ఎంతమంది ఎవరు?
అర్థమైందా? ఈ దేవుళ్ళలో దేవుడు కనిపించిన అనుకో ఈ వచనం, ఇంకా మన పని అయిపోయింది, బుట్ట చదురుకొని. అర్థమైందా? అంటే ఎంత బీ కేర్ఫుల్. నీ చేతిలో ఏంటికి పనికిరాని మనము ఈ మహాజ్ఞాన గ్రంథాన్ని చేతిలో పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్లు మారుస్తా అంటే ఎట్లా? అర్థమైందా? వీళ్లకు వీళ్ళు నీతులు ఇంకేం చెప్తారు తెలుసా? అదే పదవ అధ్యాయ ద్వితీయోపదేశ కాండం పదవ అధ్యాయం పదిహేడవ వచనాలు ఏముంటది తెలుసా? చివరిలో ఆయన నరుల ముఖం లక్ష్య పెట్టని వాడు లంచము.
అబ్బా ఎంత ఇదిరనైనా మనోళ్ళు. ఏ సభకెళ్ళినా ఫస్ట్ లక్ష యాభై వేలు లక్ష రెడ్ కార్పెట్ వేయాలి కిలోమీటర్లు మొత్తం లేడీస్ సహోదరులు వాళ్ళు వాక్యం విందామని వస్తే మొత్తం సేమ్ ప్యాటర్న్లో శారీలు కట్టుకొని మనలకు గులాబీ పూలు వేయాలి మహాదూతల్లాగా ఈ మూతవార్లకి. అరే మేము నమ్మింది ఎవరిని తెలుసా? లంచం పుచ్చుకొనని. నీవు లంచం ప్రతి సభలో పుచ్చుకుంటున్నావు అంటే ఎవరివి నీవు? దొంగవి, పచ్చి దొంగవి నీవు. వేలకు వేలు లక్షలకు లక్షలు వసూలు చేస్తున్నావంటే మేము నమ్మిన నిజమైన దేవుని నీవు నమ్మలేదు కనుకే అబద్ధ బోధ చేస్తున్నావు నీవు. అర్థమవుతుందా? ఓకే, ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, కొన్ని నిమిషాలు మీ పిల్లల ద్వారా తండ్రి, మీ పిల్లలకు చక్కటి మీ లేఖనాధారాలతోనైనా రుజువు చేశారు నాయన. అవును తండ్రి, సత్యవాక్యాన్ని మీ సన్నిధిలో మాకిచ్చి ఇంతగా ఆత్మీయంగా బలపరిచినందుకు వేలాది స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడు లోకరక్షకుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీకు సమర్పించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. అందరికీ వందనాలు.